క్రమ సంఖ్య 1 ప్రక్కన ఫిబ్రవరి 27న జరిగే పోలింగ్లో ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల bjp గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి చిన్నమైల్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి. ప్రశ్నించే గొంతును శాసనమండలికి పంపి గ్రాడ్యుయేట్ల గొంతును బలపరచండి.
ఇక ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా, డిప్యూటీ పర్వేష్ వర్మ బీజేఎల్పీ మీటింగ్లో ఏకగ్రీవం. నేడు మధ్యాహ్నం సీఎం సహా కేబినెట్ సభ్యుల ప్రమాణం. వేదిక కానున్న రామ్లీలా మైదానం. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు, ఎన్డీఏ సీఎంలు, అట్లే డిప్యూటీ సీఎంల హాజరంటూ ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా, డిప్యూటీ సీఎంగా పర్వేష్ వర్మ నేడు మధ్యాహ్నం ప్రమాణం చేయనున్నారు. ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని ఇప్పటికే ఎల్జీ వీకే సక్సేనాకు విజ్ఞప్తి చేశారు. అంతకుముందు బీజేఎల్పీ సమావేశంలో ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తాను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. రామ్లీలా మైదానంలో సీఎం, డిప్యూటీ సీఎం, కేబినెట్ మంత్రుల ప్రమాణానికి ఏర్పాట్లు పూర్తవగా ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు, ఎన్డీఏ సీఎంలు హాజరు కానున్నారంటూ రేఖా గుప్తా ఎవరంటే ఒక ఏబీవీపీ కార్యకర్త నుంచి మొదలైనటువంటి రేఖా గుప్తా ఇవాళ ఢిల్లీకి, దేశ రాజధానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఇలా చేయబోతా ఉన్నారు. సో bjp అప్పుడప్పుడు ఇట్లాంటి కొత్త ఎత్తుగడలే అని చెప్పొచ్చు, ఇది ఎత్తుగడే అని చెప్పొచ్చు. పైగా ఎవరు ఊహించని నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళన్నీ కూడా స్ట్రాటజీలో భాగంగానే ప్లే చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా ఒక స్ట్రాటజీ అనుకోవచ్చు. మహిళకి ఇచ్చిండ్రనే పేరు, తనతో పాటు ఇక అసలు మొట్టమొదటిసారి గెలిచిన ఎమ్మెల్యే కూడా ఇయ్యగలుగుతుంది bjp. అనుభవమే కాదు, పార్టీకి లాయల్టీ కాదు, కొన్నిసార్లు ఇట్లాంటి అవకాశాలు కూడా ఇస్తాము అని చెప్పి కొన్నిసార్లు ఈ స్ట్రాటజీస్ కూడా ప్లే చేస్తూ ఉంటారు. అక్కడ తను మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా, గతంలో కౌన్సిలర్గా గెలిచింది. సో తనకు ఈసారి ముఖ్యమంత్రిగానే అవకాశం వచ్చింది డైరెక్ట్గా. ఇది మనం ముందు ఊహించిందే, మనం మొన్న చెప్పిందే ఆల్రెడీ. ఎవరెవరికి వస్తుంది అంటే ఒకరిద్దరు పేర్లతో పాటు ఒక మహిళకు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది అని అన్నారు. అన్నట్టుగా అన్నాము, మనం కూడా చెప్పినాం. సో అదే బాగా చర్చలో ఉండే అన్నట్టుగా అదే విషయాన్ని ఇలా ఖరారు చేస్తూ, ఫైనల్ చేస్తూ రేఖా గుప్తా గారికి వచ్చిన అవకాశం. సరే, ఒకప్పుడు షీలా దీక్షిత్ ఢిల్లీ ముఖ్యమంత్రిగా, సరే కాంగ్రెస్ ఉన్నా అప్పుడు ఎవరున్నా చేసినటువంటి అభివృద్ధి, అక్కడ కాలుష్యాన్ని తగ్గించిన ప్రక్రియలు, ఆ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటి మూలంగానే ఎలా ప్రభుత్వాలు మారే కాడికి వచ్చింది. కాబట్టి అప్పుడు ఆనాడు తను చేసినటువంటి కృషి ఏదైతే ఉందో మళ్ళీ మీరు కూడా కొనసాగింపుగా ఉంటుందేమో అనే ఆశపడతా ఉన్నారు. సరే, కేజ్రీవాల్ ఎంత చేసిండు, ఏం చేసిండు అంటే ఆయన కోర్టులా కేసులా ఆయన పోయిన ఏం జరిగినాయో అవన్నీ మనం చూసినాం. మనం సామాన్యుడిగా వచ్చి ఆయన సామాన్యుడిగానే ఉంటా అని చెప్పి మరి ఆ సామాన్యుడి వేషంలో ఆయన చేసినవన్నీ కూడా మనకు బెట్టబాయిలు అయిపోయినాయి కదా. ఇక్కడ రేఖా గుప్తా మరి షీలా దీక్షిత్ లాగానే తను కాంగ్రెస్ అయినప్పటికీ, తిను bjp ముఖ్యమంత్రి అయినప్పటికీ మరి తన పరిస్థితినే, తన అప్పటి పరిస్థితినే కొనసాగింపుగా అప్పటి అభివృద్ధినే మళ్ళీ కంటిన్యూ చేస్తుందని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాం, ఊహిస్తూ ఉన్నాం. అందుకే తనని గెలిపించి పైగా ఇక్కడ ముఖ్యమంత్రిగా కూడా bjp ఫైనల్ చేసింది.